చెప్పేది.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు ప్రభాకర్. నా పిల్లలు చైతన్య టెక్నో స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్, ఎల్కేజీ చదువుతున్నారు. యాక్చువల్లీ నేను నా వైఫ్ ఇప్పుడు జాబ్లెస్గా ఉన్నాము. DSC, government DSC పడిందని, నోటిఫికేషన్ పడింది అనేసి DSC ప్రిపరేషన్లో ఉన్నాము. సో అప్పుడు ఇప్పుడు ఫీజు కట్టలేకపోతున్నాము. ప్రిన్సిపాల్ సార్ గారికి ఆల్రెడీ నేను 6 మంత్స్ పే చేయలేదని చెప్పాను. సరే అన్నారు ఫస్ట్. మళ్ళీ ఎవ్రీడే ఫోన్ల మీద ఫోన్లు చేసి ఫీజు, ఫీజు, ఫీజు అంటున్నారు. సార్, నేను ఇప్పుడు కట్టలేను అనేసి 3 వీక్స్ స్కూల్ పిల్లల్ని ఇద్దరు నిలిపేశాను. వేరే తవ ఎక్కడైనా నాకు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని కడదామనేసి ఈరోజు వచ్చాను. ఆ లోపలే స్కూల్ పిల్లల్ని అంతా ఇద్దరిని బయట తరిమేసి బ్యాగ్స్ ఇచ్చేసి, వాళ్ళు ఫీజే నాకు ఇంపార్టెంట్, స్కూల్ పిల్లల లైఫ్ నాకు ఇంపార్టెంట్ కాదు, స్కూలే ఇంపార్టెంట్, స్కూల్ ఫీజే నాకు ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
ఎవరున్నారు?
Principal sir.
ఏం పేరు?
ప్రిన్సిపల్ సార్ నాకు ఐడియా లేదు.
ఇప్పుడు ఎట్లా తీసుకోరంటనా ఇప్పుడు?
ఫీజు కడితేనే తీసుకుంటాము, లేదంటే లేదు అంటున్నారు. మంత్స్ రిక్వెస్ట్ అడిగినాను. వాళ్ళు సార్లు కూడా హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడాను. ఫస్ట్లో ఓకే అన్నారు. మళ్ళీ నాకు ఫీజు కావాలని ఎవ్రీ డే ఫోన్ చేసి, ఫోన్ చేసి ఆ ప్రెజర్ వల్ల 3 వీక్స్ నిలిపేసాను, స్టాప్ చేసేసాను. తర్వాత ఈరోజు పే చేద్దాం అనుకుని వచ్చే లోపల ఆ లోపల పిల్లల్ని బయట తరిమేసి బ్యాగ్ విత్ బ్యాగ్తో సహా బయట పంపించేశారు పిల్లల్ని.
అంటే మీకు ముందే ఇన్ఫార్మ్ చేయలేదా?
చేయలేదు, ఇన్ఫార్మ్ చేయలేదు.
మళ్ళీ పిల్లలు బయట ఉన్నారనే విషయం మీకు తెలుసా?
టీచర్లు ఫోన్ చేసి "మరి ఎందుకు బయట పెట్టారు?" అని అడిగారు. అప్పుడు వచ్చాను నేను. వచ్చి చూసి చెక్ చేస్తే బయట ఉన్నారు పిల్లలు. పోయి మాట్లాడితే నా రీఫండ్.